BR nine T V Telugu news ఛానల్కి స్వాగతం. తరాలు మారుతున్నాయి, సంస్కృతులు మారుతున్నాయి, ఆచార వ్యవహారాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మానవునికి తప్పుకోలేనిది, తప్పించుకోలేనిది అంటూ ఒకటంటూ అదే మరణం. గతంలో ఒక మనిషి చనిపోతే సమాజం యావత్ శ్మశానం వరకు వెళ్ళేది, మృతునికి గౌరవ ప్రధానమైనటువంటి వీడ్కోలు పలికేది. ప్రస్తుతం అలా లేదు అన్న సంగతి మనం అందరికీ తెలుసు. ఆధునిక జీవితంలో మృతునికి వెంట బంధువులు ఉండరు, కుటుంబ సభ్యులు ఉండరు. కారణం వారు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా వేరే వేరే ప్రదేశాలలో ఉండటం, సమయం భావం వల్ల రాలేకపోవడం ప్రధాన కారణాలుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో రాబో తరాలలో ఒక వ్యక్తి మరణిస్తే అంచులు ఏ విధంగా జరుగుతాయి అని దానిపై ఈ చిన్న వీడియోను చూడండి. నెక్స్ట్ జనరేషన్ ఇంట్లోనే అంత్యక్రియలు, దహన సంస్కారాలు.